క్రిస్మస్ వేడుకలలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య దుబ్బాక ప్రేమ కరుణ ద్వారా మానవాలికి ఆనందం ఆనందం పంచిన మహనీయుడు ఏసుక్రీస్తు అని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని భూంపల్లి చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో బక్కీ వెంకటయ్య పాల్గొన్నారు ఆయన జీవితం అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు జన్మదినమైన క్రిస్మస్ పర్వదినాన్ని ప్రజలంతా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని అన్నారు ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు క్రిస్మస్ పర్వదిన మొదటి వ్యక్తి ముఖ్యంగా మనందరికీ కూడా ప్రభు ఆశలు మీ కుటుంబాలందరికీ ఉండాలని ఆ ప్రభు చల్లని చూపు మనందరి కుటుంబాలపై ఉండాలని మన గ్రామము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని అందరికి కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని ఐశ్వర్యవంతులుగా ఉండాలని మరి మూడు మూడు కాయలుగా మన గ్రామం అన్ని రంగాల్లో వ్యవసాయ రంగం అయితేనే పారిశ్రామిక రంగాలు తినేవి మరి పురోగర సాధించి మరి కొత్త మండలం మన ఎక్కట పుక్కుపల్లి మండలం అన్ని రంగాలు అభివృద్ధి చెందేందుకు మన ప్రభు ఆశని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను మరి మీ అందరినీ కూడా కలిసి అభివృద్ధి వెళ్ళినందుకు మరొకసారి మీ అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ నేను ఇంకా పెయిల్ వేలు దయచేసి